గుంటూరు నగరంలో హోల్సేల్ కూరగాయల మార్కెట్ కోసం దరఖాస్తులు చేయకుండానే నగరపాలక సంస్థ నుండి అనుమతులు ఇవ్వడం లేదని అసత్య ప్రచారం చేయడం సరికాదని, నిర్దేశిత విధానం ద్వారా మార్కెట్ ఏర్పాటు కోరుతూ అనుమతుల కోసం దరఖాస్తు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కమిషనర్ పులి శ్రీనివాసులు స్పష్టం చేశారు. నగరపాలక సంస్థ కమిషనర్ ఛాంబర్లో అదనపు కమిషనర్ చల్లా ఓబులేస్ తో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గుంటూరు నగరపాలక సంస్థ కొల్లి శారదా హోల్సేల్ మార్కెట్లో చట్ట ప్రకారం 25 ఏళ్ల కాలపరిధి ముగిసిన 81 షాపులకు ప్రభుత్వ నిబంధనల మేరకు రోస్టర్ పాటిస్తూ అదనపు కమిషనర్ నేతృత్వంలో 3 రోజుల పాటు బహిరంగ వేలం నిర్వహించామన్నారు.
ఈరోజు నగరపాలక సంస్థ తరఫున ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడానికి ఒక 3 ఇష్యూస్ మీ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి నిర్వహించడం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా కొల్లి శారదా మార్కెట్ ఇష్యూ ఒకటి మనకి ఇక్కడ ఒక సమస్యలాగా తయారయ్యే సిచ్యువేషను ఉన్నప్పుడు దాని మీద ప్రజలకి క్లారిటీ ఉండాలి. అట్లానే ఈ ప్రాబ్లం ఎవరైతే అంటే క్రియేట్ చేస్తున్నారో వాళ్ళకు కూడా అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఇది ప్రెస్ మీట్ పెట్టాం. దీనిలో ప్రధానంగా కొల్లి శారదా మార్కెట్ మన మున్సిపల్ కార్పొరేషను ప్రథమ మేయర్ డాక్టర్ కొల్లి శారదా గారు వారి పేరుతోటి ఒక వెజిటబుల్ హోల్సేల్ మార్కెట్ గుంటూరు నగరంలో ఉంది. దీనిలో ఒకేసారి మరి ఇప్పటి వరకు లీజ్ ఇవ్వటం జరిగింది. ఆ లీజ్ అనే వాళ్ళు దాదాపు 88 షాపుల్లో 81 షాపులకు సంబంధించి లీజ్ పీరియడ్ అయిపోయింది. 25 ఇయర్స్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, గౌరవ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం 25 ఇయర్స్కి లీజ్ అయిపోతుంది. అంటే 25 ఇయర్స్కి ఎవ్రీ 3 ఇయర్స్కి రెంట్ ఎన్హాన్స్ చేసుకుంటూ 25 ఇయర్స్ దాకా ఒక లీజ్ హోల్డరు ఏదైనా ఒక షాప్ని అనుభవించవచ్చు. 25 ఇయర్స్ తర్వాత రీ ఆక్షన్ కండక్ట్ చేయాలి ఫ్రెష్గా. ఈ క్రమంలో లాస్ట్ ఇయర్ అంటే 2024 మే తోటి కొల్లి శారదా మార్కెట్లో ఒక 81 మందికి 25 సంవత్సరాలు అయిపోయినట్లుగా గుర్తించి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది. నోటీసులు ఇచ్చిన తర్వాత నోటీసులను ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో మరి డిఫరెంట్ గ్రూప్స్గా ఫామ్ అయ్యి ఒక 6 డబ్ల్యూపీస్ ఫైల్ చేశారు. 6 కేసులు పెట్టారు, 6 కేసులు వేశారు. సో వేసిన ప్రతి కేసులో కూడా గౌరవ హైకోర్టు వారు ఒక డైరెక్షన్ ఇస్తూ కమిషనర్ని మీరు అప్రోచ్ అవ్వండి, కమిషనరు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆ 6 కూడా డిస్పోజల్ చేశారు.
చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మనకు ఒక అర్జీ పెట్టుకోవటం, అర్జీ పెట్టిన తర్వాత కొంత టైం కావాలంటే టైం ఇచ్చాము. తర్వాత అన్ని రకాలుగా దాదాపు 1.5 year lease period అయిన తర్వాత కూడా దగ్గర దగ్గర 1.5 year వరకు మనం అన్ని రకాలుగా వాళ్ళకి సహకరిస్తూ వచ్చాం. వచ్చిన తర్వాత మళ్ళా ఫైనల్గా మేము ఒక ఆర్డర్ పాస్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాన్ని కూడా ఛాలెంజ్ చేశారు. చేస్తే హైకోర్టు, గౌరవ హైకోర్టు వారు దాన్ని కొంత సీరియస్గా తీసుకొని 25 సంవత్సరాల తర్వాత ఆక్షన్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. అట్లనే 25 సంవత్సరాల తర్వాత షాపులు ఎవరైతే రెంట్ తీసుకుంటున్నారో వాళ్ళు అదే పనిగా తిష్ట వేసి కూర్చోవడానికి కూడా అవకాశం లేదు. కావాలంటే మీరు కూడా ఆక్షన్లో పాల్గొనండి, అంతేగాని ఆక్షన్ అడ్డుకోకూడదు, ఆక్షన్ పెట్టాల్సిందని చెప్పేసి మాకు డైరెక్షన్స్ ఇచ్చారు. ఈ డైరెక్షన్స్ మేరకు మరలా వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి తర్వాత వాళ్ళతో కూడా ఇక్కడ గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గుంటూరు ఈస్ట్ వారు, తర్వాత వాళ్ళు కొల్లిసర్ద మార్కెట్కి సంబంధించినటువంటి ఒక అసోసియేషన్ పరంగా ఉన్నటువంటి వాళ్ళతో కూడా మేము సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసాం. సిరీస్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మేమేం చెప్పానంటే, మీరు మరలా పాల్గొనండి, ఆక్షన్ పెట్టినప్పుడు మీరు పాల్గొని మీరు పాడుకుంటే తద్వారా మీకు బెనిఫిట్ అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మేము నోటిఫికేషన్ ఇచ్చాం నగరపాలక సంస్థ నుంచి. నగరపాలక సంస్థ నుంచి ఇచ్చిన నోటిఫికేషను ఆక్షన్ కండక్ట్ చేయడానికి ఒక డేట్ ఇచ్చాము. ఆ డేటు ప్రకారం జరగాల్సింది. అప్పుడు గౌరవ మరి గవర్నర్ గారి ప్రోగ్రాంతో ఉన్నందువల్ల మేము దాన్ని వాయిదా వేసుకొని ఇంకో డేట్ పెట్టడం జరిగింది. ఈ ప్రథమంగా గవర్నమెంట్ ఆర్డర్స్ ఉన్నప్పుడు కూడా మనం ఇప్పటి వరకు కొన్ని ఎక్కడా కూడా ఇంప్లిమెంట్ చేయని విధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా ఈ ఆక్షన్లో మనం ఇంప్లిమెంట్ చేసే విధంగా మరి ప్రభుత్వ ఉన్నతాధికారులతో మాట్లాడి, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఇవన్నీ కూడా రూలుకి అతిక్రమించి ఏది జరగకుండా ఉండే విధంగా ఈ ఆక్షన్లో మేము చర్యలు తీసుకున్నాం. అట్లనే 3 రోజుల పాటు జరిగినటువంటి ఆక్షను మా అడిషనల్ కమిషనర్ గారిని నేను డెలిగేట్ చేశాం పవర్స్. ఆ పవర్స్ను ఉపయోగించుకుని వారు 3 డేస్ పాటు ఈ కొల్లిసర్ద మార్కెట్ సంబంధించిన 81 షాపులకు ఆక్షన్ కండక్ట్ చేశారు. Auction conduct